Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి గిత్తలు వచ్చేసి ఖమ్మం జిల్లా నెలకొండపల్లి మండలం రాజేశ్వరపురం గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగడి పోటీలు. నిన్న రెండు పళ్ళ విభాగం పోటీలు ముగించుకొని ఈరోజు నాలుగు పళ్ళ విభాగం పోటీలు అండి. రెండవ రోజు ఈరోజు నాలుగు పళ్ళు విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి ఇవి. మేక అంజిరెడ్డి గారు, చల్లగుండ్ల గ్రామం, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి నాలుగు పళ్ళు గిత్తలండి ఇవి. మేక అంజిరెడ్డి గారు, చల్లగుండ్ల గ్రామం, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి నాలుగు పళ్ళు గిత్తలు ఇవి. ఈరోజు జరిగిపోయే రాజేశ్వరం గ్రామంలో జరుగుతున్నటువంటి నాలుగు పళ్ళు విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి ఇవి.